హలో హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకున్నాను. నేను కూడా బాగానే ఉన్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మేము తాటి చె తాటి చెట్ల దగ్గరికి వెళ్ళి తాటికాయలు అనేది తీసుకొచ్చామండి. ఈ ఫస్ట్ తాటికాయలు అంటే తాటి పండ్లు కూడా అని అంటారు. ఈ వీటితో పప్పు వేసుకోవచ్చు, మళ్ళీ గారెలు వేసుకోవచ్చు. ప్రస్తుతానికి ఏది వస్తుందని చూస్తున్నాం. ప్రస్తుతానికి ఇది నానబెట్టి అప్పుడు తాటిపప్పు అనేది రెడీ చేద్దామని అనుకుంటున్నాం. మీరు కూడా చూద్దరు కానీ, మీరు కూడా ట్రై చేద్దరు కానీ చూడండి ఒకసారి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చాలా బాగుంటుంది. ఈ తాటికాయలు పేసం రావడానికి వాటర్ వేసి నానబెట్టుకుంటే కొద్దిగా ఫ్రీగా అనేది వస్తుందండి. పేసం మాత్రం పేసం వస్తేనే కానీ మనకి ఏదనేది మెత్తగా ఉంటే కొద్దిగా బాగుంటుంది, లేకపోతే గట్టిగా ఉన్నదంటే రావు, ఇవి పేసం రాదు. అందుకే కొద్దిగా వాటర్ వేసి నానబెట్టుకుంటే స్మూత్గా వస్తుంది అన్నమాట.
ఇవి ఇది తీసేటప్పుడు చేతులు లాగేస్తాయి. తినేటప్పుడు బాగానే తింటారు.
అదే మాకు ఎట్టేస్తున్నాం మరి.
తినేటప్పుడు ఎలా అయినా తింటారు కదా, కూతైనా కాదైనా.
పేసం తీస్తున్నారండి ఇప్పుడు. ఇందాక పది నిమిషాల్లో నానబెడతాం అన్నాక నానబెట్టాము. నానబెట్టిన తర్వాత అప్పుడు మెత్తగా అయిన తర్వాత పేసం తీస్తున్నారు. ఈ మాత్రం ఒంటి నిండా అంటించుకుందామని పేసం తీయడానికి అత్త కూడా తీస్తున్నారు.
అత్తయ్య గారెలు అంటారు.
సాయంకాలం ప ఇంతకీ రొట్టె వేస్తారా లేకపోతే పప్పు కలుతారా?
గారెలు వేస్తారు.
గారెలు వేస్తావా? గారెలు వేస్తారంటది. పేసం వచ్చిన తర్వాత ఇంకా మెత్తగా కావాలా సరిపోతుందా?
సరిపోద్ది. ఇలా తీసుకోవాలి, టెంక టెంక మొత్తం వచ్చేదాకా తీసుకుని దీంట్లో ఇడ్లీ రవ్వ కలుపుకుంటే కొంచెం ఉప్మా రవ్వ బాగుంటుంది.
పేసం తీసిన తర్వాత తర్వాత ఐటమ్స్ కలుపుకోవడానికి ఏంటంటే కింద పెట్టావయ్యా?
తొక్కలు తీసేసి మనం చేసేస్తే గమ్మున గమ్మున అయిపోద్దని.
తోడు తీసేసి రౌండ్గా చేసుకుని పేసింగ్ కింద అక్కడ చేసుకుని అక్కడ రెడీ పెట్టుకోవాలా?
గమ్మున అయిపోద్ది.
ఇద్దరు చాలా కష్టపడి చేసినట్టున్నారు. సగం అన్న తీసారా?
అదే నేనైతేనా పది నిమిషాలు తీసేవాడిని.
రమ్మని తెదరు.
అదే నేనైతేనా పది నిమిషాలు తీసేవాడు తీసేసేవాడిని.
ఒక కిలో పంచ బెల్లం వేసాను, ఒక అర కేజీ రవ్వ ఇడ్లీ రవ్వ వేసాను, ఒక పావు కిలో ఉప్మా రవ్వ వేసాను. కలుపుకోవాలి. బాగా కలిపాక గారెలకు వచ్చేలాగా గట్టిగా వచ్చేలాగా కలుపుకోవాలి. గారెలు పిండిలాగా వచ్చాక అప్పుడు మామూలు గారెలాగా వేసుకోవాలి. ఇది గట్టిగా రావాలి పిండి.
రొట్టె వేస్తావా? గా గారెలు
రొట్టె వేసుకోవచ్చు, గారె వేసుకోవచ్చు. రొట్టె అంటే పుల్లల పొయ్యి మీద వేసుకుంటే మంచిగా బాగుంటుంది. అది అరిటాకు వేసి చక్కగా వేసుకుంటే బాగుంటుంది. ఇది గారె కింద వేసుకుంటే నాలుగు రోజులు కూడా ఉంటుంది. ఇది
ఇది రెడీ అయిపోయింది కదా.
వేసుకుంటూ పొయ్యి మీద తాసి పెట్టుకుండి.
పిండి అయితే రొట్టె అయితే రెడీ అవుతుందండి గారెలు అవ్వడానికి. అదే స్టవ్ మీద తాసు పెట్టాము. తాసు పెట్టి రొట్టె వేయడానికి రెడీగా గారెలు వేస్తున్నాం అన్నమాట. గారెలు వేస్తాం ఇప్పుడు. ఇస్తే తొందరగా నోరు ఊరిపోతుంది, నువ్వు కలుపుతూ ఉంటేనే నోరు ఊరిపోతుంది. లాభం ఫస్ట్ నాకే అది. ఎన్ని వస్తాయి మొత్తం? తాటి గారెలు, తాటి గారెలు వేసుకుంది.
పెద్దగా అయ్యి పెద్దగా అయితే బాగుంటుంది, చిన్న చిన్నగా అయితే.
ఉడకొద్దు లోపల,
ఓకే ఓకే ఓకే.
ఇది పచ్చిగా ఉంటుంది పిండి కదా. చప్పగా ఉంది.
చప్పగా ఉందా? మీ చప్పగా ఉంటే కొద్దిగా బెల్లం వేసుకొచ్చండి అందులోను. ఆల్రెడీ రెడీ అయినాయి తాటి గారెలు. ముఖ్యంగా ఎందుకంటే పేసం తాటికాయలు కొన్ని తీయగా ఉంటాయి, కొన్ని చప్పగా ఉంటాయి. పేసం తీసిన తర్వాత ఇప్పుడు తీపి ధ్యానం గురించి కాస్త నోరూరు పోతున్నా వేస్తూ ఉంటుంది. టేస్ట్ గురించి కొన్ని తీయగా ఉంటుంది. తాటికాయలు బాగున్నాయి, రెడీ అయినాయి తాటికాయలు. మేము టేస్ట్ చేస్తున్నాను. బాగున్నాయి బాగున్నాయి. తాటికాయలు అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. తాటి చెట్టు దగ్గరికి వెళ్ళి, తాటి చెట్టుకి అడికి వెళ్ళి తాటికాయలు తీసుకొచ్చి పేసం తీసి శుభ్రంగా బెల్లం కలుపుకుని తాటికాయలు వేసుకోవచ్చు, రొట్టె గట్ట వేసుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా నొక్కండి.